నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పౌరులు మరియు కువైటీ పౌరులు మరియు ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. గడువు ముగిసేలోగా ఎవరైతే బయోమెట్రిక్ పూర్తి చేయని వారు ఉన్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఉన్న కువైటీలు మరియు ప్రవాసులతో సహా కువైట్ దేశంలోని ప్రజలందరూ తమ యొక్క బయోమెట్రిక్ సమాచారాన్ని అందించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తప్పనిసరి చేసింది. ఈ యొక్క బయోమెట్రిక్ పరీక్షా విధానాన్ని పూర్తి చేయని వారిని దశల వారీగా ప్రత్యేక బ్లాక్లలో ఉంచుతామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఈ చట్టానికి సహకరించని స్థానికులు బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయడంతో పాటు మరిన్ని కఠిన చర్యలు తీసుకోనున్నట్లు సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఎవరైతే బయోమెట్రిక్ పూర్తి చేయని కువైటీలు ఉన్నారో వాళ్లకు సెప్టెంబర్ 30వ తేదీ వరకు గడువు ఉంది. వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలు నిలిపివేస్తామని చెప్పి హెచ్చరించింది. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులకు డిసెంబర్ 31వ తేదీ వరకు బయోమెట్రిక్ వేసేందుకు అవకాశం కల్పించాలని చెప్పి, అంతలోపల బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అదే సమయంలో దీనికి లోబడి లేని ప్రవాసులకు వీసాల రెన్యువల్తో సహా అన్ని ప్రభుత్వానికి సంబంధించిన సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్లో ఉన్న కువైటీలు బయోమెట్రిక్ పూర్తి చేయకుంటే వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలు నిలిపివేస్తామని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ బయోమెట్రిక్ పూర్తి చేయకుండా ఉంటే వాళ్ళ యొక్క అకామా రెన్యువల్ కానీ, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తాము. మళ్లీ వాళ్ళు బయోమెట్రిక్ వేలిముద్రలు మరియు ఫేస్ స్కాన్ పూర్తి చేస్తే గాని వాళ్ళ యొక్క సేవలు మళ్లీ పునరుద్ధరిస్తామని చెప్పి కువైట్లోని అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.